ప్రైమ్ టైం డిబేట్లో మనం చర్చించబోతున్నాం. ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. తెలకపల్లి రవి గారు నమస్తే సార్.
నమస్తే సతీష్.
తెలకపల్లి రవి గారు, కొద్ది రోజుల కింద వరకు భారతీయ జనతా పార్టీ ఏపీ రాజకీయాలకు సంబంధించి కొంత సమదూరం పాటించాలన్న ఆలోచన చేసినట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. కానీ సడన్గా మళ్ళీ భారతీయ జనతా పార్టీ టీడీపీతో పొత్తు కుదుర్చుకోవడానికి సిద్ధమవటాన్ని ఏ విధంగా చూడాలి? అందులోనూ అటు బలం బలగాల పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పోల్చితే కంపారిటివ్లీ అటు రాజ్యసభలో బలం కానీ అలాగే లోక్సభలో బలం కానీ వీటన్నిటిని కంపారిజన్ తీసుకునేటప్పుడు కొంత ఒక మెట్టు వెనక్కున్న చంద్రబాబు నాయుడిని ఎంచుకోవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
Satish good evening. ఇప్పుడు ఆ మాట అలా అనుకున్న మాట నిజమే. ఇక ముందు కూడా వాళ్ళు అలాగే ఉంటారు, అది మనం గుర్తించాలి. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా వైసీపీతో సమదూరమే పాటిస్తారు. వైసీపీ నుంచి మద్దతు తీసుకోవడానికి కానీ, వైసీపీతో ఇతర బీజేపీ రాజకీయ సంబంధాలు కానీ వాళ్ళు ఏదో వదులుకుంటారు అనుకోవటం అనేది అది జరగదు. ఎందుకంటే రాజ్యసభలో వాళ్లకు 12 స్థానాలు అవి ఉన్నంత వరకు ఇంకో 22 ఏళ్ళు ఉంటాయి. కాబట్టి వైసీపీతో తెగతెంపులు చేసుకోకపోయినా పర్వాలేదు, మమ్మల్ని కూడా స్వీకరించండి అని చంద్రబాబు నాయుడు పదే పదే కొంత ఒక విధంగా వెంటపడ్డారనే చెప్పాలి మనం. ఎందుకంటే చాలా రోజులుగా నడుస్తుంది ఇది. వైసీపీ TDP lobby ఒకటి, అంతకుముందు చేరిన వాళ్ళు అక్కడ ఉన్నారు. రెండోది పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉండి చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్న పరిస్థితి ఉంది. వీటి ఈ కారణాలన్నింటి వల్ల. రెండోది బీజేపీకి పైకి రామ మందిరము చాలా మోదీ మోతా అబ్కా బార్ 400 పార్ అని చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు రిస్క్ తీసుకోవడము? దక్షిణ భారతంలో ఎక్కడ పెద్ద పార్టీలు ఏమి లేవు వాళ్ళతో సతీష్, మీరు గుర్తించాలి. ఒక నితీష్ కుమార్ తిరిగి వచ్చాడు తప్ప ఆయన మళ్ళీ ఎప్పుడు పోతాడో తెలియదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కోరి కోరి మేము వస్తాము అని అంతగా వెంటబడుతున్నప్పుడు దాన్ని వదులుకోవటం ఎందుకులే. దక్షిణ భారతంలో ఇప్పటికి ఆల్రెడీ దేవగౌడ జేడీఎస్ ఉంది, ఇది కూడా రాని అనే ఒక అంచనాకు వాళ్ళు వచ్చి ఉండాలి. ఇంకొకటి కండిషన్స్ అప్లై. 2014లో చంద్రబాబు నాయుడు కమాండర్ టీం, రెండోది అప్పుడు విభజిత రాష్ట్రం, అప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడు కొంత బలహీనపడి అరెస్ట్ అయ్యే అనేక చిక్కుల్లో ఉన్న చంద్రబాబు నాయుడు బీజేపీ షరతుల ప్రకారం, బీజేపీ పద్ధతి ప్రకారం ఆయన పొత్తు కుదుర్చుకోవటమే కానీ 2014 నాటి పరిస్థితి ఉండదు. అప్పుడు పవన్ కళ్యాణ్ పోటీలో కూడా లేదు 2014లో. కాబట్టి ఈ పునరావృతం 2014 అంటే కూడా పాక్షిక సత్యమే. ఎక్కువ భాగం ఇప్పుడు బీజేపీ యొక్క షరతులకు లోబడి ఆయనకు ఒకటే కావాలి చంద్రబాబు నాయుడుకు, ఈ ఎన్నికల్లో మేము పాల్గొనడం, ఎన్నికలు సక్రమంగా జరగడం అన్నది జగన్ దాడి దాటి వీటి ముందు బీజేపీ కేంద్రము మోదీ ఆశీస్సులు లేకపోతే కుదరదు, ఏదేమైనా మీరు ఉండాలి అని ఒక గట్టి వైఖరి ఆయన తీసుకున్నాడు. నేను మీతో చాలాసార్లు చర్చల్లో చెప్పాను, ఈ ముగిసి అప్పుడే తలుపు అయితే ముయ్యొద్దు బీజేపీకి అని ఆయన తన సహచరులందరికీ, తమ కార్యకర్తలందరికీ ఆయన చెప్తూనే ఉన్నారు. అందుకనే బహుశా ఇవన్నీ కూడా కలిసి బీజేపీ అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పొత్తుకు వాళ్ళు సిద్ధపడి ఉండవచ్చు. కొంచెం టర్మ్స్ ఇందాక నేను అన్నట్టు కండిషన్స్ అప్లై చంద్రబాబు నాయుడుకు ముఖ్యంగా. యా
అంటే రవి గారు, ఇవి చంద్రబాబు నాయుడు పొత్తుల ఎత్తులా లేదంటే భారతీయ జనతా పార్టీ పొత్తు పిలుపా? భారతీయ జనతా పార్టీయే పిలిచింది అంటున్నారు, ఢిల్లీ పెద్దలే రమ్మన్నారు అంటున్నారు
సతీష్, ఇది చాలా కీలకమైన ప్రశ్న సతీష్.
సార్.
నేను ఇప్పుడే చాలా మంది బీజేపీ నాయకులతో మాట్లాడాను, వాళ్ళు ఛానల్స్ లో మాట్లాడుతుంది కూడా చూశాను. చంద్రబాబు చాలా సన్నిహితుడే, ఈ విషయంలో ముఖ్య పాత్ర వహించి ఉన్నాడు అని చెప్తున్నటువంటి సీఎం రమేష్ కానీ, ఇంకొక చోట ఆ పార్టీ రాష్ట్ర నాయకుడుగా ఉన్న మీరు ఇందాక చెప్పిన విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, ఆఖరికి పురంధేశ్వరి కూడా మాకైతే తెలీదు అధిష్టానానికి చంద్రబాబు నాయుడుకు ఏం జరిగిందో అని.
ఓకే.
ఇంకొక ఆయన అయితే చెప్తున్నాడు వాళ్ళు పిలిచారో లేదా ఈయన వెళ్ళాడో ప్రయత్నం చేస్తున్నారో మాకైతే తెలీదు, కానీ జరిగే అవకాశం మాత్రం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే మీడియా స్టోరీస్ ద్వారా చంద్రబాబుకు ఆహ్వానం వచ్చింది అని భావించటము చెప్పడం మనం చూస్తున్నాం తప్ప అధికారికంగా బీజేపీ కేంద్ర నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ మేము పిలిచాము, పలానా షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి చర్చలని ఇంతవరకు చెప్పలేదు. ఎప్పుడు జరుగుతాయి కూడా ఇప్పటికీ అనిశ్చితమే, జరగవచ్చు, జరిగి ఉండవచ్చు కూడా. నేనేమి దేని తోసిపుచ్చటం లేదు, ఏం ఆధారం లేని కథలని కూడా నేనేం భావించట్లేదు. కానీ బీజేపీ దాగుడు మూతలు ఆడుతుంది. మీరు అన్నట్టు సమదూరం అని ఈ మూడు పార్టీలను కూడా ఒక విధమైనటువంటి ఉత్కంఠలో ఇంతకాలం కూడా అట్టిపెట్టింది. ఇప్పుడు తన అవసరమే కాకుండా కలిసి వస్తే మంచిదే కదా అని. ఇంకొకటి, చంద్రబాబు నాయుడుకు బీజేపీ ఆ విషయం క్లియర్ చేసిందని కూడా మనం భావించాలి. మేము వైసీపీ మద్దతు తీసుకుంటాము, వైసీపీ మద్దతు లేకుండా మేము వదిలిపెట్టట్లేదు అని. ఇంకొక సీనియర్ బీజేపీ నాయకుడు చెప్పిన ప్రకారం ఇప్పటికి కూడా వైసీపీకి సంబంధించి మరీ ఘోరంగా ఓడిపోతారు అని బీజేపీ అంచనా వేయటం లేదంట. అంటే ఇది వీళ్ళ ఈ కాంబినేషన్ గెలిచేస్తుంది కాబట్టి దూకుతున్నాం అనేది కూడా కాదు.
అంటే అలాంటి అంచనా లేనప్పుడు ఎందుకు తెలుగుదేశం పార్టీ జనసేనతో జట్టు కట్టాలని బీజేపీ అనుకుంటున్నట్టు?
కొంచెం అదే పెద్ద ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రాజకీయాల ప్రకారము, అలాగే బీజేపీకి బాగా హిందుత్వ పోలరైజేషన్ సిద్ధాంతం ప్రకారము వాళ్ళు వైసీపీ మద్దతు తీసుకోగలరే కానీ వైసీపీతో పొత్తు కట్టలేరు. అలాగే జగన్ కూడా సింహం సింగిల్ థియరీలో ఆయన ఉంటాడు. ఆయన బలపరచగలడే కానీ ఎన్నికల్లో కలిసి వెళ్ళలేడు. నేను మీకు మళ్ళీ చెప్పక్కర్లేదు, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ రాజ్యం అయిపోయిందని, మత మార్పిడులు జరుగుతున్నాయని, టీటీడీ అపవిత్రం అయిపోయిందని, ఇలాంటి హిందుత్వ ఎజెండా ఒకటి ఏపీలో ఉంది. నిజానికి పురంధేశ్వరి ఈ రోజు ఉదయం కూడా అయోధ్యకు వెళ్లే భక్త బృందంతో ఆ నినాదాలతో కనిపించారు. సో ఈసారి ఏపీ ఎన్నికల్లో బీజేపీ ప్రవేశించడం, పవన్ కళ్యాణ్ కూడా దానికి తోడుండడం వల్ల 2014లో విభజిత రాష్ట్రము, దానికి సంబంధించిన అజెండా, వెంకయ్య నాయుడు పెద్ద బొమ్మ, ప్రత్యేక హోదా, ఒక పేజీ వాళ్ళ మేనిఫెస్టోలో కేటాయించడం, అలాంటివి ఏమి ఉండవు. మనం అందరం కలిసి ప్రయాణిద్దాము. చంద్రబాబు నాయుడు ఒకటికి రెండు సార్లు బీజేపీ స్పందించకపోయినా మోడీ విజన్ నేను ఎప్పుడూ బలపరుస్తూనే ఉన్నాను. ప్రత్యేక హోదా కూడా మా సెంటిమెంట్ గా మా వాళ్ళు రాష్ట్రంలో ఉంది కాబట్టి నేను మాట్లాడేది, కానీ మీకు వ్యతిరేకం కాదు అని ఆయన ముందే అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాత తమ కండిషన్స్ ప్రకారం వాళ్ళు ఇప్పుడు పొత్తు పెట్టుకుంటారు. అందుకంటే వేరే ఏమి ఒక కంఫర్టబుల్ కాదు, ఇది ఒక compulsory alliance. As far as Chandrababu is concern ఇది కంఫర్టబుల్ అలయన్స్ అని మనం చెప్పలేము. ఒక